529 ప్రశ్న అండి. బ్రదర్ వందనములు. మార్కు సువార్త మొదటి అధ్యాయం 43, 44లో, మార్కు సువార్త 5వ అధ్యాయం 43వ వచనంలో ఆయన చేసిన అద్భుత కార్యాలు ఎవరికి చెప్పవద్దని ప్రభు వారికి ఎందుకు ఆజ్ఞాపించారు? ఆ విషయం గోప్యంగా ఉంచబడకుండా బైబిల్లో ఎందుకు చెప్పబడింది? దయచేసి వివరించండి.
చదువు మార్కు సువార్త.
మార్కు సువార్త మొదటి అధ్యాయము 43, 44 వచనాలు. మార్కు సువార్త మొదటి అధ్యాయము 43, 44 వచనాలు. అప్పుడైన ఎవనితోనూ ఏమియూ చెప్పకు సుమి, కుష్ఠరోగి
అక్కడ ఏంటిది? కుష్టి వ్యాధి గలవాడిని ఇదేంటి?
శుద్ధి చేశారు.
ఇది మత్తయి సువార్త అనేది కూడా ఏంటి? ఆయన కొండ దిగి వచ్చి ఉండగా మత్తయి సువార్త 8వ అధ్యాయం ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు?
మార్కు సువార్త మొదటి అధ్యాయం 43 వచనం. అప్పుడు ఆయన ఎవనితోనూ ఏమియూ చెప్పకు సుమి, కానీ నువ్వు వెళ్ళి వారికి సాక్షాత్తమై నీ దేహమును యాజకునికి కనపరుచుకుని నువ్వు శుద్ధుడివైనందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించమని వారికి ఖండితముగా ఆజ్ఞాపించి వెంటనే వారిని పంపివేశాను.
పంపేశాడా? ఎవరికి చెప్పొద్దన్నాడా?
చెప్పొద్దన్నారు.
ఆడు ఊరుకుంటాడా? చెప్పొద్దంటే ఊరుకుంటాడా?
ఊరుకోరు.
అంటే యేసుప్రభు ఆయన సిలువేయించడానికి వచ్చాడు. ఆయన యేసు అని ఎవరికి తెలకూడదు, రహస్యం అది. ఆయన దేవుడు అని తెలకూడదు. అంటే మెస్సయ్య అంటే మాత్రం చంపరు. ఈయనే మెస్సయ్య అని తెలిస్తే చంపరు. వాళ్ళు మెస్సయ్య కావాలి. ఇప్పుడు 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 ఇంకా ఇప్పుడు క్రీస్తు శకం 2025 25 ఇంకా మెస్సయ్య రాలేదు వాళ్ళకి.
అవును.
మెస్సయ్య కొంచెం చూస్తున్నారు ఎవరు అంటే మెస్సయ్య అని చంపరు.
ఇశ్రాయేలీయులు.
కానీ ఆయన చచ్చిపోయిన చంపడానికి వచ్చాడు. మెస్సయ్య అని ఎవరు చెప్పాడు ఆయన? నేను మెస్సయ్య అని ఎవరు చెప్పాడు?
సమరయ స్త్రీకి చెప్పాడు.
ఒక్కడికే చెప్పారు, సమరయ స్త్రీ చెప్పాడు.
సమరయ స్త్రీకి చెప్పాడు.
ఇక్కడ యోహాను సువార్త 4వ అధ్యాయం 25వ వచనంలో చెప్తాడు.
4వ అధ్యాయం. అవును.
మాకు మెస్సయ్య వస్తాడు అంటది. ఆ మెస్సయ్య నేనే.
యోహాను సువార్త 4వ అధ్యాయము 25వ వచనం.
25.
ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సీయ వచ్చెనని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనని ఆమెతో చెప్పాను.
అది నేను మెస్సయ్య అని ఆమె ఒక్కతనగా చెప్పాడు, ఎవ్వరికి చెప్పలేదు. అడిగారు, నువ్వు క్రీస్తువా, నువ్వు మెస్సయ్యవా అడుగుతారు సిలువేసే ముందు. అవును నేను మెస్సయ్యనే. నువ్వు మెస్సయ్యవా? ఇతను అబద్ధం ఆడుతున్నాడు, ఇతను మెస్సయ్య కాదు. నువ్వు నేను దేవుని కుమారుడువా? నేను దేవుని కుమారుడినే. ఎలా కనపడుతున్నాడు? మనిషి కనపడుతున్నాడు. అందుకని వాళ్ళేమో ఎలా సిలువేశాడు ఆయన్ని, ఆయనేమో నిజంగానే సిలువేయించుకున్నాడు. కాబట్టి ప్రశ్న ఏంటి ఇక్కడ?
ప్రశ్న ఏంటంటే మార్కు సువార్త మొదటి అధ్యాయం 43, 44 వచనాల్లో, మార్కు సువార్త 5వ అధ్యాయం 43లో, మార్కు సువార్త 5వ అధ్యాయం 43 వచనం జరిగినది ఎవరికి తెలియజేయకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారం పెట్టుడని చెప్పారు.
చెప్పాడా? కాబట్టి ఇక్కడ కుష్ఠరోగిని బాగు చేసినప్పుడు
ఎవరికి చెప్పొద్దన్నారు.
45వ వచనం, 45, 1:45.
1:45. అయితే వాడు వెళ్ళి దాని గూర్చి విస్తారంగా ప్రకటించుటకు ఆ సంగతి ప్రచురం చేయుటకు ఆరంభించెను గనుక ఆయన ఇక పట్టణంలో బహిరంగంగా ప్రవేశించలేక వెలుపల అరణ్య ప్రదేశంలో ఉండెను.
చూసా మరి
నలుదిక్కుల నుండి జనులు ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
ఆయన మెస్సయ్య అని తెలియకూడదు ఎవరికైనా. అందుకని ఆయన ఏం చేసినా ఎవరికి చెప్పద్దు అనేవాడు.
చెప్పకూడదు.
వాళ్ళు ఏం చేసేవారు?
విస్తారంగా ప్రకటించారు.
ప్రకటింస్తే ఏమైంది?
ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చారు.
వచ్చేసారు. ఇతనే మెస్సయ్య, ఏం చూడాలి? ఓ ఇంకెన్ని చోట్ల రాసింది అది?
మార్కు సువార్త 5వ అధ్యాయము 43వ వచనం. జరిగినది ఎవరికి తెలియచేయకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారం పెట్టుడని చెప్పాను.
ఇక్కడ ఏమో యాయీరు కుమార్తెని స్వస్థపరిచినప్పుడు ఎవరికి చెప్పొద్దు అన్నాడు.
యాయీరు కుమార్తె చెప్పొద్దన్నారు.
కానీ ఎవరికి చెప్పొద్దు అన్నాడు, తెలియదు ఎవరికి. అప్పటికే ఆమె చచ్చిపోద్ది కాబట్టి బంధువులందరూ ఊళ్ళందరూ చెప్పొద్దు అంటున్నాడు అంతే.
వస్తారు,
కానీ చెప్పకుంటారు వాళ్ళు. మరి విస్తారంగా
చెప్పకుండా ఉన్నారు. ప్రకటించారు.
ప్రకటించారు. కాబట్టి దాని ఉద్దేశం ఏంటంటే ఆయన తన్ను తాను లోకాన్ని కనుపరుచుకోవడానికి ఇష్టపడలేదు. కొంతమంది చూడు ఈ దినాల్లో వారు స్వస్థపరచకపోయినా స్వస్థత కూటములు, ఏం కూటాలు?
స్వస్థత కూటమి
ఇంకా స్వస్థత కూటములు కాబట్టి ఎంతమంది వస్తారు? ఎన్ని రోగాలు కలిగిన వాళ్ళు వచ్చేస్తారు. వచ్చేస్తున్నారా?
వచ్చేస్తున్నారు.
అందరినీ స్వస్థపరుస్తాడా?
పరచలేరు.
స్వస్థపరచలేకుండానే స్వస్థ కూటం చెప్పు పేరు. ఎటువంటి వ్యాధిగ్రస్తునని వాళ్ళు ఏం చేయాలి?
స్వస్థపరచారు.
స్వస్థపరుతున్నారా? స్వస్థపరచలేకపోతారు. యేసు స్వస్థపరిచే వ్యక్తి ఎటువంటి వ్యక్తిని స్వస్థపరుస్తాడు. ఎవరు?
యేసు ప్రభు
ఎటువంటి రోగాలైనా తీసేస్తాడు ఆయన. కానీ ఆయన మరుగా ఉన్నాడు, తన్ను తాను
కనపరుచుకోలేదు,
కనుపరచకుండా ఉన్నాడు. నిజంగా స్వస్థపరిచేవాడేమో మౌనంగా ఉంటున్నాడు.
మరుగున మౌనంగా ఉన్నారు.
స్వస్థపరచని మాత్రం స్వస్థ కూటాన్ని పెడతారు. ఒకసారి బిక్కవోలులో ఒక మీటింగ్ జరిగింది. అది 1989, 80
9
ఎవరో తీసుకొచ్చారు. మీటింగ్ జరుగుతుంది. ఎంతోమంది పాపం కుర్రోళ్ళు. ఒక కుర్రోడికి పోలియో అంటే
పోలియో వచ్చింది.
వాళ్ళ నాన్న పేరు బంగారయ్య, అంటే బంగారయ్య వాళ్ళ నాన్న పేరు.
బంగారయ్య,
అతను కామంటే అతని దగ్గర నేను అయిపోయేవాడిని. వాళ్ళ అబ్బాయికి పోలియో అంటే ఆయన తీసుకెళ్ళారు స్టేజ్ మీదకి.
పోలియో వచ్చింది.
బిక్కవోలు జరిగింది అది 1989.
89 సంవత్సరం.
అప్పుడు నేను బిక్కవోలుకి 88లో వచ్చాను. 89 మీటింగ్ అనమాట.
నా పక్కనే చర్చ్ ఆఫ్ క్రైస్ట్ పాస్టర్ ఎవరు?
సామ్యుల్ రాజు గారు.
సామ్యుల్ రాజు ఉన్నాడు. ఆడు యేసునామలో స్వస్థ పొందేవు అన్నాడు. ఆడిని స్వస్థ పొందేవు అని చెప్పేసి ఆడు చెయ్యట్టుకుని లాక్కుపోతున్నాడు కిందకి. మేము అంటున్నాం వాడు స్వస్థపడలేదు, వాడు కుంటుతున్నాడు, వాడు పోలియో, వాడు స్వస్థపడలేదని మేము అంటున్నాం. అంటే నిలబెట్టండి అక్కడ స్టేజ్ మీద అని మేమేం చెప్పాం. ఆ మీటింగ్ పెట్టించినోడు కోపం వచ్చింది. మీటింగ్ పెట్టించిన ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు చాలా కోపం వచ్చింది. అంటే ఇలా స్వస్థపడకపోయినప్పటికీ స్వస్థపరుస్తున్నట్టుగా వాళ్ళు కనపరుచుకోవడం.
చెప్తున్నారు,
అందుకని యేసు ప్రభు ఈ స్వస్థతలు అనేవి చాలా సీక్రెట్గా ఉంచాడు. అందుకనే యేసు ప్రభు అని తెలిస్తే చాలు జనులు ఏం చేసేవారు?
గుంపులు గుంపులుగా వచ్చేవారు, స్వస్థతల కోసం
ఎందుకు? ఆ శక్తి ఆయనకు ఉంది. అంత గొప్ప శక్తి ఉన్నవాడు మరుగై ఉన్నాడు. శక్తి లేని వాళ్ళు
కనపరుచుకుంటున్నారు.
ఎక్కడైనా పేతురు కానీ యోహాను కానీ లేకపోతే పౌలు కానీ మేము స్వస్థపరుస్తామని చెప్పి వెళ్ళారటి.
వెళ్ళలేదండి,
అప్పటికప్పటికి ఏం చేసేవారు?
స్వస్థపరిచేవారు.
చూడు, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం, 4వ అధ్యాయం 5 5
అపోస్తలుల 4వ అధ్యాయము 5వ అధ్యాయం
కాదు, 5వ అధ్యాయం, 5వ అధ్యాయము చివరిగా 14వ వచనం లేక 12 నుంచి.
14 వచనం. అపోస్తలుల 5:12. ప్రజల మధ్య అనేకమైన సూచక్రియలను మహత్కార్యములను అపోస్తులచే చేయబడుచుండెను.
చేయబడుతున్నాయా?
చేయబడుతున్నాయి,
కానీ వాళ్ళు ఏ ఊరైనా వెళ్ళి ఏ ప్రాంతం మేము స్వస్థపరుస్తామని చెప్పారా?
చెప్పలేదు.
మరి ఇంకేంటి అదనమాట. అంటే స్వస్థ చేయగలిగినప్పటికీ నువ్వు ఎలా చేసుకోకూడదు. చేయబడుతుండెను. మరి మరియు
మరియు వారందరూ ఏకమనస్కులై సొలొమోను మంటపములో ఉండిరి. కడం వారిలో ఎవడును వారితో కలుసుకొనుటకు తెగించలేదు, కానీ ప్రజలు వారిని గనపరుచుండిరి. పురుషులను స్త్రీలను అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షమున చేర్చబడిరి.
చాచబడ్డారు.
అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధుల్లోకి తెచ్చి వారిలో ఎవరి మీదనైనను అతని నీడైనను పడవలనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టూ నుండి పట్టణముల జనులు రోగులను అపవిత్రాత్మలతో పీడించబడిన వారిని మోసుకుని కూడి వచ్చిరి. వారందరూ స్వస్థత పొందిరి.
చూసారా?
ఎంతమంది తెచ్చినా స్వస్థలు కానీ వారు ఎప్పుడు అపోస్తులు ఎక్కడ కూడా మేము స్వస్థపరుస్తామని ఎక్కడ అని యేసు ప్రభు బాటలోనే వాళ్ళు కూడా వెళ్ళారు.
కనపరుచు.
యేసు ప్రభు ఎలా చేస్తాడో ఇప్పుడు అలా కాదు. స్వస్థ కోటల నుంచి పెద్ద పెద్ద బోర్డులు ఎవరు స్వస్థపరుస్తున్నారు అంటే స్వస్థవరం ఉన్నప్పటికీ నువ్వు ఏమైనా చేసుకోకూడదు. అక్కడ 2వ అధ్యాయం అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం 43వ వచనం.
అపోస్తలుల 2వ అధ్యాయం 43వ వచనం. అప్పుడు ప్రతి వానికి భయము కలిగాను. మరియు అనేక మహత్కార్యములను సూచక్రియలను అపోస్తుల ద్వారా జరిగాను. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగిందంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఇదియుగాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి.
కాబట్టి వారు చేసిన ఆశ్చర్యకార్యాలు స్వస్థకార్యాలు చూసి చరాస్థిరాస్తులు అమ్మేసుకుని ప్రజలు వచ్చారు వాళ్ళ దగ్గరికి. ఇంకా చూస్తే మార్కు సువార్త 16:20.
మార్కు సువార్త 16వ అధ్యాయము 20వ వచనం. మార్కు సువార్త 16వ అధ్యాయం 20వ వచనం. వారు బయలుదేరి వాక్యం అంతటా ప్రకటించిరి. ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియల వలన వాక్యమును స్థిరపరచుండెను.
అద్దిగో సో వాక్యాన్ని చేశాడు దేవుడు.
ఆమేన్.
ఆ మొట్టమొదటి దినాల్లో స్వస్థతలే, మహత్కార్యాలే. హెబ్రీలకు 2:3, 2వ అధ్యాయం 3-4 వచనాలు.
హెబ్రీయులకు రాసిన 2వ అధ్యాయము 3-4 వచనాలు. ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందాము?
తప్పించుకుందాము.
అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక్రియల చేతను మహత్కార్యముల చేతను నానా విధమైన అద్భుతముల చేతను వివిధముల పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను.
అదిగో ఆ దినాల్లో ఏమైంది? ఎక్కడ పడితే అక్కడ ఏమైంది?
సూచక్రియలు,
స్వస్థతలు. 19వ అధ్యాయం అపొస్తలుల కార్యములు 11వ వచనం.
అపోస్తలుల 19వ అధ్యాయము 11వ వచనం.
11.
మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించాను.
విశేషమైన
అతని శరీరమునకు తగిలిన చేతిగుడ్లైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచాను, దయ్యములు కూడా వదిలిపోయాను.
దెయ్యాలు కూడా చూసారా? అలా జరిగినప్పటికీ వారు ఇక్కడ మేము స్వస్థపరుస్తామని చెప్పలేదు.
చెప్పలేను,
కాబట్టి దేవుని నామంలో స్వస్థతలు జరిగినప్పటికీ అనౌన్స్ చేసుకోకూడదు, అది సీక్రెట్గా
ఉంచాను.
అది. అందుకని యేసుప్రభు ఎవరికేం చెప్పొద్దు అనేవాడు. ఆడు ఊరుకుంటాడా?
ప్రకటిస్తున్నారు.
ఒకసారి ఏమైంది, దెయ్యం పట్టుకున్న వాడిని, అంటే గెరాసేనుల దేశంలో దెయ్యం పట్టుకున్నవాడు, వాడిని పిలిచి సేన దెయ్యాన్ని వెళ్ళగొడతాడు. వాడు ఏమంటాడు, ప్రభువా నీతో వచ్చేస్తాను, లేదు నీవు వెళ్ళి నీ ఇంటి వారికి తెలియజేయి. అక్కడేమన్నాడు మళ్ళీ ఇంటి వారికి అంటాడు.
తెలియచేయము
ఆడెళ్ళి దెకపొలిలో ప్రకటించాడంట. అంటే 10 పట్టణాలకి ఉంది తీయదు.
ప్రకటించాడు.
దెకపొలిలో ప్రకటించాడు. వెళ్ళి 10 పట్టణాలకి వెళ్ళి చెప్పాడు. ఇంటి వారికి చెప్పరని ప్రభు పంపితే
మార్కు సువార్త 5వ అధ్యాయము 18వ వచనం.
5:18.
ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తన్నుండనిమ్మని ఆయన బతిమాలుకున్న గాని ఆయన వానికి సెలవీయక, నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువుని యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నింటినీ వారికి తెలియజెప్పుము అనెను.
ఎవరు తెలియజేయమన్నాడు?
ఇంటి వారి దగ్గరికి వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపొలిలో ప్రకటింప ఆరంభించగా,
వీడేం చేశాడు చూడు. వాడు వెళ్ళి దెక అంటే 10, దెకపులు అంటే 10 పట్టణాల్లో
10 పట్టణాలు ప్రకటింప ఆరంభించగా అందరూ ఆశ్చర్యపడారు.
ఇంక ఎంతమంది వచ్చేస్తారు యేసుప్రభు దగ్గరికి?
చాలా మంది వస్తారు.
వీడు వెళ్ళి అంత 10 పట్టణాలు చెప్పాడు చూడు. కింద వచ్చిన 21 వాడు చెప్పడం
21 వచనం. మార్కు సువార్త 5:21. మరలా యేసు మరలా దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహుజన సమూహము ఆయన యొద్దకు కూడి వచ్చాను
ఎందుకు వీడు వెళ్ళి చెప్పాడు కదా, ఇది అడ్వర్టైజ్మెంట్.
చెప్పేశారు.
తర్వాత
ఆయన సముద్ర తీరమున ఉండగా సమాజ మందిరపు అధికారిలో యాయీరను ఒకడు వచ్చి ఆయన్ను చూచి ఆయన పాదములను పడి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలనని ఆయన మిగుల బతిమాలుకొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను.
అంతా కూడా 25 వచనం 5.
20 మార్కు సువార్త 5:25. 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగిందంత ఏమి చేసుకుని ఎంత మాత్రం ప్రయోజనము లేక మరింత సంకటపడెను.
32వ వచనం.
32వ వచనం. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగిందని ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను.
34.
అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గలదానివై పొమ్ము, నీ బాధ నివారణ అయ్యాయి, నీకు స్వస్థత కలుగును గాక అని ఆమెతో చెప్పాను.
39వ వచనం.
మార్కు సువార్త 5:39.
లేకపోతే 38వ వచనం.
38వ వచనం. సమాజ మందిర అధికారి ఇంటికి వచ్చి వారు గుల్లుగా ఉండి చాలా ఏడ్చుచు ప్రలాపించడం నిన్నుట చూచి, లోపలికి పోయి మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు, ఈ చిన్నది నిద్రించున్నదే కానీ చనిపోలేదని వారితో చెప్పాను. అందుకు వారు ఆయన అపహసించిరి. అయితే ఆయన వారిని అందరినీ బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్నవారిని వెంట పెట్టుకుని ఆ చిన్నది పరుండి అయిన గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాన్ని చెయ్యి పట్టి తలతాకుమీ అని ఆమెతో చెప్పాను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగాను. ఆమె 12 సంవత్సరాల ప్రాయము కలది.
చాలు. కాబట్టి ఈ విధంగా యేసు ప్రభు తన శిష్యులు తన తర్వాత స్వస్థపరిచారు. కానీ అది ఎలాగ ఏం చేయమన్నాడు దేవుడు? గోప్యంగా ఉంచండి, చెప్పద్దు.
ఎవరికీ చెప్పవద్దన్నాడు.
లేకపోతే ఏమైందంటే కొంతమంది చచ్చిన వాళ్ళు లేపారు దీంట్లో. అలాగ అందరింటికి తీసుకెళ్ళి ప్రతి ఊరి మా నాన్న చచ్చాడు, మా అమ్మ చచ్చింది, మా తాత చచ్చాడు లేపంటే అది విధానం కాబట్టి దేవుని కార్యాలు జరిగినప్పుడు గోప్యంగా ఉంచడం అనేది దేవుని చిత్తం.
కాదు.
అంటే అందుకని ఆయన ఎవరికి చెప్పొద్దు అనేవాడు.
జీవించు.
అది పెద్ద మరి అది తెలుసుకోలేని ఎవరు చేశారు ప్రశ్న?
శేఖర్ కిషోర్, డెహ్రాడూన్. డెహ్రాడూన్.
అయితే ప్రశ్న ఏంటి?
బ్రదర్ వందనాలు. మార్కు సువార్త మొదటి అధ్యాయం 43, 44 వచనాల్లో, మార్కు సువార్త 5:43లో ఆయన చేసిన అద్భుత కార్యాలు ఎవరికీ చెప్పవద్దని ప్రభువు వారికి ఎందుకు ఆజ్ఞాపించారు? ఆ విషయం గోప్యంగా ఉంచబడకుండా బైబిల్లో ఎందుకు చెప్పబడింది?
అవును, అవునా చెప్పాడు ఆయన.
దయచేసి వివరించండి.
కానీ వాళ్ళు ఏం చేసేవారు?
చెప్పేవారు,
అందరూ చెప్పారు, తెలిసిపోతుంది కదా మరి, తెలిసిపోదా ఆయన అలా చెప్పేవాడు.
తెలిసిపోతుంది.
అంటే అతిశయం లేకుండా, అంటే ఇప్పుడు చూడు నేను ఎంతమంది స్వస్థపడుతున్నాను, అది ఏమంటే ఏమవుద్ది?
అతిశయం లేకుండా.
అతిశయం అయిపోద్ది. అతిశయించకుండా చెప్పొద్దు అంటాం. వాళ్ళు చెప్పడం మానేస్తారా?
మానట్లేదు.
కాబట్టి అది ఆయన అలా చెప్పాడు, అది ఆగుద్దా? ఇప్పుడు యాయిరు కుమార్తెను స్వస్థపరిచాడు, చచ్చిపోయిందాన్ని, ఆగుద్దా?
నాకు
ఎన్ని ఊళ్ళు వస్తారు అక్కడికి?
చాలా ఊర్ల నుంచి
అలాగే విధవరాల కుమారు చచ్చిపోయినప్పుడు మరి ఎన్ని ఊళ్ళు వస్తారు ఆయన దగ్గరికి?
లేపారు,
అన్ని ఊళ్ళకి ఏమవుద్ది?
తెలిసిపోతుంది.
అలాగే లాజరు సంగతి అయితే అంటే యూదుల్లో అనేకులు చూసి.
అనేక ప్రాంతాల నుంచి వచ్చారు,
కాబట్టి యేసుప్రభు ఎన్నో చేశాడు, కానీ గోప్యంగా అంటే ఆ మాట అలాగే తీసుకోవాలి.
ఉంచమన్నారు.
అది పెద్ద మాటగా ఎందుకు అలా చేశాడు అంటే ఆయన అలాగ అన్నాడు. మరి అలాగ అన్నాడు, చెప్పొద్దు అన్నట్టు చెప్పారు. ఆ చెప్పిన కానీ ప్రమాదం జరిగిందా?
జరగలేదు.
మరి ఇంకెందుకు?
వాళ్ళకేం కష్టాలు వచ్చాయా?
రాలేదు.
లేదు అన్నాడు అంతే. ఒకసారి చూడు, కొంతమంది ఎవరికైనా సహాయం చేస్తుంటారు, ఎవరికి చెప్పకండి అని అంటారు లేదా?
అంటారు.
చెప్తే ఏమైంది?
ఏం కాదు.
ఎవడ పడతాడు వస్తాడు అక్కడి నుంచి, పలానా చేసాడు మా చేయండి రాసిస్తున్నాం. అలాగే కొంతమంది ఎంత గొప్ప కార్యం చేసినా ఎవరికి చెప్తే ఏమవుద్ది?
చెప్పకూడదు.
మరొకటి వస్తాడు, వాళ్ళకి ఇవ్వకపోతే ఏమవుద్ది? కష్టం అయిపోద్ది. వాళ్ళంటే మీకు ప్రేమ, మేమంటే తెలుసు మీకు. ఇలాగా యేసుప్రభు ఎవరికి చెప్పొద్దు అనేవాడు అంతే. అది అలాగ తీసుకోవాలి, అది పెద్ద నేరం ఏం కాదు. చివరగా
అయిపోయిందండి.
530.
అదే ఇది దాంట్లో వేరే దాంట్లో సేవ్ చేసేయమ్మా
బాబు, అయిపోయింది.